బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేహన్ ద్వారా భక్తి లేక ఆధ్యాత్మికము అనేది బాల్యం నుండే ఉండాలి అని చెప్తూ ఉన్నారు. వాస్తవంగా కూడా చిన్నప్పుడు ఆట ఆడుకుంటూ పాటలాడుకుంటూ ఉండాలి, లేకపోతే పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇక భజన కీర్తన చేయాలి అని అంటూ ఉంటారు. ఇది సాధారణంగా క్యాజువల్గా స్థూలంలో వాళ్ళు, కానీ ఇక్కడ జీవితంలో మౌజ్, ఆనందము, సంతోషము, వృద్ధాప్యంలో భజన అంటే ఎలా సరిపోతుంది? ఇది ఆలోచన ఉన్నప్పటికీ కూడా చిన్నపిల్లలు బాల్యం నుండే భక్తిలో మునిగినట్లయితే అమ్మ నాన్నలు వాళ్ళని ఆపకోవటం అనేది తప్పు. వాళ్ళని ఎందుకు ఆపుతూ ఉన్నారు? హిందూ శాస్త్రంలో ఈ యొక్క విషయము చెప్పడం జరిగింది. చిన్నప్పటి నుంచే శంకరాచార్యుడు మరి సన్యాసం పుచ్చుకున్నారు. ఆధ్యాత్మిక జీవనము సాధనకు ఆరంభము అనేది బాల్యం నుండే ఉండాలి. అంటే మానవుడి లోపల ఈ యొక్క దృష్టికోణము అలవాటు బాల్యంలో ఉంటే బుద్ధి వికసిస్తూ ఉంటుంది. దీనితోటి ఇక్కడ ఎంత అవసరము అనేది ఇక్కడ కాదు, వాళ్ళ యొక్క జన్మ సుకృతమనే అనుకోవాలి. మీరు మీ జీవితంలో పిల్లలు ఏ విధంగా జ్ఞానం వింటూ ఉన్నప్పుడు ఈ సంస్కారం అనేది మీరు తప్పకుండా ఇవ్వాలి. చాలా పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ సంస్కారాలు ఇంకా మంచిగా తయారవుతాయి. బాల్యం నుండే ఆధ్యాత్మిక సంస్కారాలు, ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నట్లయితే వాళ్ళ బుద్ధి వికసిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ముందుకు వెడుతూ ఉంటే వాళ్ళ జీవితం చాలా, జీవిత నౌక తీరం చేరుతుంది, గమ్యం చేరుతుంది. శాస్త్రాల లోపల చాలా సందర్భాలలో ఈ ఆలోచన గురించి చాలా చెప్పడం అనేది జరిగింది. అన్నిటికంటే ఫస్ట్ బాల్య అవస్థలోనే సంస్కారాలు మరి మార్చుకోవటం తేలికవుతుంది. అవి దృఢపడిన తర్వాత కష్టం మలుచుకోవటం. హిందూ ధర్మ జీవితంలో కూడా పదహారు రకాల సంస్కారాల గురించి వర్ణన చేశారు. వ్యక్తి జీవితంలో పవిత్రత మరియు ఆధ్యాత్మికంగా మరి ఆధ్యాత్మికవేత్తలుగా కావటం కోసం నిర్ధారితం కూడా చేస్తూ ఉంటారు. దీనిలో ప్రారంభిక సంస్కారము నామకరణం, నామ సం నామ సంస్కరణ అంటారు కదా, పేరు పెట్టడం.
ఈ యొక్క ప్రశాసన అన్నప్రసన్నం అంటే అన్నప్రసన్నం అన్నం ముట్టిస్తారు, ఇదొక సంస్కారం. ఉపనయనం పిల్లలకు జన్యం వేస్తూ ఉంటారు. తర్వాత ఆధ్యాత్మికము నైతిక శిక్షణ కోసం వాళ్లకు గురుకుల పాఠశాలలోకి పంపించటం, స్కూల్లో పంపించటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడే చాలా మహత్వపూర్ణమైనటువంటి వాళ్ళకి టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. గురుకులం యొక్క మహత్యం ఈ రోజుల్లో లేదనుకోండి, పూర్వకాలంలో దానికి ఎక్కువగా ఉన్నది. ఇలాంటి ధ్వనిని మీరు వినండి. గురుకుల శిక్షణ కూడా ఇవ్వటం అనేది ముఖ్యము. ఈ యొక్క శిక్షణతోటి పిల్లలు ఉన్నతమైనటువంటి సంస్కారాలు స్థాయికి చేరుకుంటూ ఉంటారు. గురుకుల శిక్షణతోటి వాళ్ళకు మంచి ప్రేరణ కూడా స్థిరంగా వాళ్ళ జీవితంలో ఉండటానికి, మంచి వైపుకు వెళ్ళటానికి ప్రేరణ లభిస్తూ ఉంటుంది. దీని గురించే ఒక సోదరి మంచి ఎగ్జాంపుల్ మాకు ఇచ్చింది. తను ఇండోర్ నుండి ఒక అమ్మాయి తన అనుభవాన్ని షేర్ చేసింది. స్పిరిచువల్ పోడ్కాస్ట్లో కూడా మేము చెప్పటం జరిగింది. మీరు కూడా పోడ్కాస్ట్ మా ఛానల్లో ఉన్నవి చూస్తే ఆ ఇంటర్వ్యూ మీకు లభిస్తుంది అంటున్నారు. తొమ్మిది సంవత్సరాల అమ్మాయి గురుకులంలో ఆమెని వేయటం జరిగింది. అయితే పిల్లలందరూ పోట్లాడుకోవటం, కొట్లాడుకోవటం జరుగుతూనే ఉంటుంది. ఆమెకి ఎవరు ఫేర్గా లేరు. పిల్లలు సింగిల్గా, అందుకని ఎవరు కలిసి తనతో పాటు ఉండేవాళ్ళు కాదు. తన ఫేవర్గా ఎవరు లేని కారణం వల్ల ఆ అమ్మాయి సింగ్ ఒంటరిగానే ఉంటూ ఉండేది. ఏక్ ఒకటి ఒక్కొక్క ఒంటరి ఒంటరిగా ఉంటూ ఇంట్లో కూడా ఒక్కతే అయినా ఏకైక పుత్రిక బిడ్డ అయిన కారణం వల్ల చాలా గారాబంగా పెంచారు. అదేవిధంగా మరి గురుకుల పాఠశాల యొక్క వాతావరణంలో చూసినట్లయితే పరస్పరం మోహంలో ఉండటం, ఇంటిలో పెద్దవాళ్ళు లేకపోవటం, తెలుసో తెలియకో వాళ్ళని గారాబంగా అందరికంటే మరి ప్రేమగా అందరితోటి ఉండటం, ప్రేమగా పెంచటం జరుగుతుంది. మరి ఆ బిడ్డ యొక్క కళ్యాణం కోసమే ఇప్పుడు గురుకుల పాఠశాలకు పంపించారు. అమ్మా నాన్నల యొక్క అవసరం ఉన్నది పిల్లలకి శిక్షణ ఇవ్వటానికి.
శిక్షణ ఇవ్వటానికి అనగా మన శాస్త్రాల్లో దీని గురించి చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడింది అంటే ఉపనయన సంస్కారం, జంధ్యం వేయటం విశేషంగా మహత్వపూర్ణమైనదిగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ యొక్క బాలకుడికి గురుకులం పంపించడం ముందు వేద అధ్యయనం ప్రారంభం చేయటం అనేది ప్రతీక. ఈ యొక్క సంస్కారం విశేష రూపంలో క్షత్రియ వైశ్య వర్ణంలో ఉన్నటువంటి పిల్లలకి కూడా, మగపిల్లలకి మహత్వపూర్ణమైన స్థానం ఇస్తూ ఉంటారు. సంస్కారాలు పిల్లల జీవితంలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే వారు అధికాధికంగా శిక్షణ మరియు ధార్మిక కర్తవ్యాల్లో కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఇక్కడ చాలా అందమైన విషయం మీకు చెప్పటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీ పిల్లల్ని కూడా అధికారిగా, డిపెండెన్సీగా, ఇండిపెండెంట్గా ఉండటం అనేది కూడా గురుకుల పాఠశాలలో వేసినప్పుడు సమాప్తమవుతుంది. అందరిలాగా అందరితో కలిసి ఉండటం అక్కడ జరుగుతుంది. దాని యొక్క ప్రభావం కూడా మనసు మీద సూక్ష్మంగా పడుతూ ఉంటుంది. దీన్నే మరి జన్యం వేయటము అంటే ద్విజులు బ్రాహ్మణులుగా అవ్వటము, రెండోసారి జన్మ తీసుకోవటం అనే ప్రక్రియ అంటారు. అనగా గురుకుల విద్యతోటి వాళ్ళ జీవితం రెండవ వైపుకు మరలుతూ ఉంటుంది. శ్రీమద్ భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్మ మరియు ధర్మం యొక్క మహత్యాన్ని చెప్పడం జరిగింది. బాల్యకాలం నుండే వ్యక్తి కర్మయోగిగా, జ్ఞానయోగిగా, భక్తి యోగి యొక్క మరి శిక్షణ అనేది తప్పకుండా గ్రహించాలి. అప్పుడే వాళ్ళ జీవితంలో కూడా ఏ బంధన మోక్షము, బంధన లేకుండా మోక్షాన్ని పొందటానికి విశిష్టమైన యోగంలో వాళ్ళు రాగలుగుతారు. విశిష్టమైనటువంటి జ్ఞానము ఋషి వశిష్ఠుడు రాముడికి కూడా ఈ విషయాన్నే చెప్పడం జరిగింది త్రేతాయుగంలో. ప్రారంభిక దశలోనే ఆత్మజ్ఞానము, ధ్యానము, శిక్షణ గ్రహించటం అనేది చాలా ముఖ్యము. జీవితంలో ముందుకు వచ్చేటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొని స్వాభావికంగా స్థిరంగా ఉండగలుగుతూ ఉంటారు. తమ ఆత్మ యొక్క స్వచ్ఛమైన ప్రకృతిని, ఆత్మతత్వాన్ని, శివతత్వాన్ని గుర్తించగలుగుతారు. మనుస్మృతిలో కూడా ఈ మాట చెప్పడం జరిగింది. వ్యక్తి తన యొక్క యువ అవస్థలో ధర్మ, అర్థ, కామ, మోక్షములను తప్పకుండా ఫాలో అవ్వాలి అని.
మరి మోక్షము అనేది నాలుగవ, ఈ నాలుగు పురుషార్థాలు, ధర్మార్థ కామ మోక్షాలు అని ఈ పాలన చేయాలి. ఈ శిక్షణ కూడా బాల్యావస్థ నుండే ఇది ప్రారంభం కావాలి అని చెప్పడం జరిగింది. జీవితంలో ప్రతి ఒక్క చరణము సంతులితం చేస్తూ సార్థకం చేసుకుంటూ ఉండాలి. మహాభారతంలో దీని గురించి చెప్పడం జరిగింది. మహాభారతంలో శాంతి పర్వంలో కూడా ఈ విషయం ధర్మ అర్థము మోక్షము అని కూడా జ్ఞానం ఇవ్వటం, అభ్యాసము ఇవ్వటం జరిగింది. అంటే ఏంటి, బాల్య అవస్థలోనే ప్రారంభమైనటువంటి జ్ఞానము వృద్ధావస్థలో ఇంకా తీర్చిదిద్దబడుతుంది, మెరుగుపడుతుంది. పితామహుడు అయినటువంటి భీష్ముడు యుధిష్ఠిరుడుకు ఇదే విధంగా శిక్షణ ఇచ్చాడు. ధర్మాన్ని పాలన చేయి, ఆధ్యాత్మిక సాధన బాల్యం నుండే ఉండాలి అని. ఆ వ్యక్తి వృద్ధి వృద్ధావస్థలో ఉన్నప్పటికీ జీవితం బంధన ముక్తులుగా కాగలుగుతారు. అన్నిటికంటే గొప్ప విషయం ఇదే. వృద్ధాప్యం వచ్చినా వాళ్ళు చెడు బంధనాల నుండి విముక్తి పొందుతారు. యవ్వన స్టేజ్లో చెడు సాంగత్యాల నుండి దూరము కాగలుగుతారు. ఇక దేని మీద డిపెండ్ అయి ఉంటుంది ఇంత అని అంటే, వారు ప్రతి ఒక్క వస్తువును బంధనగా భావించకుండా దాన్ని ఎక్కడో అక్కడ స్పిరిచువల్ మార్గంలో యాత్రలో ఉంటూ ఉంటారు. ఈ యొక్క జర్నీలో తమ తమను తాము బంధన ముక్తుగా మరి అనుభూతి కూడా పొందుతూ ఉంటారు. ప్రతి ఒక్క ఫేజ్ తమ యొక్క లైఫ్ లైఫ్లో ప్రతి ఒక్క ఫేజ్లో కూడా కరెక్ట్గా ఉంటుంది. వృద్ధావస్థలో విషయం అని కాదు, ఏ స్టేజ్లో అయినా వాళ్ళు బంధన ముక్త స్థితిని అనుభవం పొందగలుగుతారు. మీరు బుజుర్గుల మధ్యన కూర్చొని మీ మాటల్ని విన్నట్లయితే మీకు అర్థమవుతుంది. కేవలం ప్రపంచంలో మరి మాటలు మాట్లాడటం కాదు, చర్చ కేవలము అనేక పరివారాలు, సంపత్తి, దుఃఖం యొక్క సంసారిక సమస్యల గురించి ఆలోచించటం కూడా కాదు. సరిగ్గా చూసి ఉండరు మీ అన్నీ కూడా, అర్థం చేసుకోవటం కూడా అవసరం లేదనుకుంటూ ఉంటారు. మీ యొక్క స్వప్నాలు, మీ ప్రపంచము మీదే, దాంతో మీరు జోడించబడితే మృత్యు సమయంలో మీకు అవే విషయాల గురించి ఆలోచన వస్తూ ఉంటుంది. మృత్యు దేవత మరి వెనకాల పడి తీసుకొని వెళ్తూ ఉంటుంది. కొన్ని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, వృద్ధాప్యంలో భక్తిలో భక్తి చేస్తాము, ఇప్పుడు జీవితం మొత్తం ప్రపంచం యొక్క విషయాలు ఆలోచిస్తూ గడిపేస్తే వృద్ధాప్యంలో ధ్యానం ఎలా చేయగలుగుతారు? ఇది చాలా పెద్ద ప్రశ్న అన్నమాట అందరికీ. ఇది వృద్ధాప్యంలో ఉదాహరణగా ఇప్పుడు చూడండి, ప్రాక్టీస్ లేకుండా మీకు వృద్ధాప్యంలో పిస్తోల్ ఇచ్చి గురిపెట్టు అంటే అది సాధ్యమవుతుందా? పెట్టగలరా? గోళీని అంటే తుపాకీ గుండును కూడా లోడ్ చేయటం వాళ్ళకి రాదు, నడిపించటము రానే రాదు. మీరు కూడా అభ్యాసం చేయకపోతే మరి గురిని కూడా పెట్టలేరు కదా. అదేవిధంగా ఇంద్రియాల యొక్క ఏకాగ్రత, మనసును పరమాత్మ యందు పర పరమాత్మని యొక్క చరణాల యందు నిమగ్నం చేయటం, లగ్నం చేయటం, ఇది కూడా అభ్యాసం లేకుండా ఏమీ రాదు. చిన్నప్పటి నుండి అభ్యాసం ఉంటేనే అది చేయగలుగుతారు. దయా దయాలుత దురుపయోగం అనేది చేయకూడదు. సమ్మానించడం, గౌరవించటం ఇతరులను, మీ స్వయ గౌరవంలో ఉండటం బాల్యం నుండి పూర్తిగా పొందాల్సినటువంటి విషయాలు. మీరు పూర్తిగా ఈ భావంలో ఉంటూ ఉంటే వృద్ధాప్యంలో సేవ ఎవరు చేసినా చేయకపోయినా మీరు మాత్రం మా స్వస్థితిలో ఉండగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఇలాంటి వీడియోలు, మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలు ఉందని మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు వాటిని పొందగలుగుతారు.
పరం శాంతి. పరమాత్మకు సగుణ రూపం, నిర్గుణ రూపం, ఇంకా ఆకారి రూపం కూడా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఒకరు పరమాత్మ లోపలే అన్ని రూపాలను చూస్తే ఇంకొకరు వాటిని విభజించి చూశారు.
నమస్తే.
అందువల్ల పరమాత్మ యొక్క సిద్ధాంతం, ఫిలాసఫీ రకరకాలుగా అయింది.
ఇది మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా చెప్పండి.
కానీ ఆత్మ పరమాత్మ స్వరూపం కాగలదు అనేది మాత్రం సత్యం.
వాళ్ళను కూడా ముందుకు తీసుకుని రండి. మీతో పాటు క్లాసెస్ తీసుకువెళ్ళటము, వినిపించటము చేస్తూ వాళ్ళకి అర్థమయ్యే భాషలో మీరు కూడా ఇంట్లో చెప్తూ, మీరు ధారణ చేసి ఇతరులకు పిల్లలకి చెప్తూ ఉంటే వారి భావి భవిష్యత్తు కూడా చాలా మీరు తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు.
బేహదాత్మలైతే బ్రహ్మస్వరూపాన్ని అనుభవం చేసుకోగలరు, బ్రహ్మ సమానంగా అవ్వగలరు. పవర్ఫుల్ ఆత్మలైన బేహదాత్మలు మన బ్రహ్మాండం నుండి రాలేదు, బేహద్ బ్రహ్మాండం నుండి వచ్చిన విశేషమైన ఆత్మలు. కాబట్టి బేహద్ ఆత్మ బ్రహ్మస్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ బ్రహ్మ సమానంగా తయారవ్వగలదు.
సంస్కారాల పరివర్తన మొక్క ఇవ్వకందే బ్రాణం అయ్యేదంటారు. చిన్నప్పటి నుంచే పరివర్తన చేయటం అనేది చాలా అవసరము.
కాబట్టి మనం పరమాత్మ యొక్క అన్ని రూపాలను అర్థం చేసుకుంటూ మన ఆత్మ యొక్క మూడు రూపాలను కూడా తెలుసుకోవాలి.
వారి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఆధ్యాత్మికము అనేది బాల్యం నుండే ఉండాలి.
మనకు సాకారి రూపం, ఆకారి రూపం మరియు నిరాకార.
నమస్తే.